హాయ్ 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 చెప్పండి.
OG song ఎట్లా అనిపించిందండి?
మీరు అడుగుతుంది అసలు ఎలా అడుగుతున్నారండి, నాకు అర్థం కాదు. అంటే మీకు తెలీదా ఎంత బాగా వచ్చిందో తెలుసా అసలు సాంగ్? మేము అనుకున్న దానికంటే 100 రెట్లు ఎక్కువ వచ్చింది సార్. సూపర్ ఉంది తెలుసా పాట, అసలు హైలైట్ అసలు.
అంటే మీరు అనుకున్నది ఇదేనా హీరో?
యా, మేము ఏదైతే కోరుకున్నాం ఫ్యాన్స్ అందరం కలిసి ఆ మాత్రం దించేసాడు సార్, రాడ్ తిరిగిందట్టే.
ఆ! అంటే రికార్డుల మోత మోగుతదంటారా?
ఖచ్చితంగా చెప్తున్నాను, రికార్డ్స్ మోతేంది అసలు, దుమ్ము లేచిపోయింది అంతే, ఖచ్చితంగా చెప్తున్నాను
అంటే ఆయన ఎనర్జీ ఏంటండి? ఇంత వయసొచ్చినా కూడా ఎట్లా ఉన్నాడు? ఏం కథ అసలు?
సార్. ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? That is power star.
వామ్మో!
ఆ పవర్ స్టార్ లో ఒక వైబ్రేషన్ ఉంటుంది చూసారా, that is style sir ఆయన, That is power star.
ఆ! ఆ! అంటే ఆ మూవీలో మీకు నచ్చినది ఏమిటిది? అంటే ట్రైలర్‌లో.
ఆ మూవీలో నాకు బాగా నచ్చింది మెయిన్ చెప్పాలంటే ఆయన స్టైల్ సార్. ఆ స్టైల్ కి ఇచ్చేయచ్చు sir, that is power star sir.
Trail
Harihara Veera వాళ్ళకి కొద్దిగా మెతకబడింది ఈ సినిమాతో ఏమన్నా మళ్ళీ.
నేను ఒకటే చెప్తున్నాను బాస్, గాయపడినంత మాత్రాన సింహం సింహం కాకుండా పోదు, ఓకేనా? ఈ సినిమాతో మేము ఇంకా బదులిస్తాం, ఖచ్చితంగా చెప్తున్నాం అది
అంటే ఇప్పుడు ఇందులో హీరో, హీరోయిన్ గాని, అది గాని లేకుండా ట్రైలర్‌లో ఓన్లీ హీరోనే చూపిస్తే ఇంత హైప్ ఎట్లొచ్చిందంటారు?
సార్. ఆయన ఒక్కటి చాలు సార్ సినిమా హిట్ అవ్వడానికి, ఇది కూడా తెలీదా మీకు? That is power star.
OG అంటే ఒక ఆయన ఈ డైరెక్టర్ ఉన్నాడు కదా!
Yeah అవును,
ఆయన సెకండ్ మూవీ ఇది థర్డ్ మూవీ కదా!
యా యా ఓకే
'రన్ రాజా రన్' తర్వాత ప్రభాస్‌తో తీశాడు. ప్రభాస్ అయిన తర్వాత ఇది. అంటే ఈయన చాయిస్ ఇయ్యనీకి ముఖ్య కారణం ఏంటంటారు?
సార్, ఒక్కటే చెప్తున్నాను సార్, వాళ్ళు ప్రతి ఒక్కరిని తీసుకోండి, మెగాస్టార్ గారిని తీసుకున్నా కూడా ఒకప్పుడు పూరి జగన్నాథ్ గారికి ఛాన్స్ ఇచ్చారు.
హ్మ్.
ఒక ఫ్యాన్ కి అభిమానికి ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు అది చేస్తున్నారు కూడా, అర్థమవుతుంది.
ఆ! ఆ! ఆ!
అలానే ఇప్పుడు ఒక అభిమానికి ఛాన్స్ ఇచ్చాడు కాబట్టి ఫ్యాన్ కి ఖచ్చితంగా దుమ్ము లేచిపోయిందని ఖచ్చితంగా చెప్తున్నాను సార్, దానిలో ఏ మార్పు లేదు.
Thaman మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
సార్ తమన్ మ్యూజిక్ అయితే సూపర్ అసలు, పగల కొట్టేసాడు చెప్పాలంటే, బాక్సులు బద్దలు అంతే అది.
అంటే అంటే అంటే
అకీరానందన్ది కొంచెం లీక్ అయింది కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
సార్ నేను ఒకటే చెప్తున్నాను, ఆ వాళ్ళ అబ్బాయి కూడా మూవీలో ఉంటే, పవర్ స్టార్ గారి కొడుకు కూడా ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది అసలు మాకు, అంతకంటే అసలు చెప్పండి అసలు డబ్బులు ధమాకా అవుద్ది తెలుసా అది.
అదే ఫైట్ సీన్ కొంచెం లీక్ అయింది అన్నారు కదా, మీరు చూసారా?
నో నో నో, నేను చూడలేదు అది, నాకు తెలియదు దాని గురించి. బట్ ఏంటంటే వాళ్ళ అబ్బాయి కూడా ఉంటే ఇంకా సూపర్ అవుతుంది అసలు, అసలు చెప్పలే, మాకు ఇంకా హ్యాపీనెస్ పండగ తెలుసా అసలు.
అంటే లీక్ అయిందా? హైప్ కోసం లీక్ చేశారా?
లేదు లేదండి, అలా చేయరు, చీట్ చేసే అంశం కాదు వాళ్ళది, ఖచ్చితంగా చెప్తున్నాను.
ఆ! ఆ!
చీటింగ్ అయితే చేసేది లేదు.
ఆ!
వాళ్ళు ఏంటంటే ఫస్ట్ నుంచి హెల్పింగ్ నేచర్ తోనే ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ అంతా. నేను చెప్పాలంటే నాకు చాలా ఇష్టం మెగాస్టార్ చిరంజీవి గారి ఇన్స్పిరేషన్ సార్ ఆయన, that is boss అంతే అది.
పవర్ స్టార్ 'జానీ' మూవీ చూసారా?
యా చూశాను జానీ గారు.
'జానీ' మూవీలో మీకు నచ్చింది ఏందండి?
నాకు బాగా నచ్చింది ఏంటంటే నారాజు కాపురమా సాంగ్ ఉంటది, ఆ సాంగ్ లో అంటాడు అనమాట, ఏంది ఎవరి టైం అప్పుడు రన్ అవుతుంది, వెయిట్ చేయండి ప్రతి ఒక్కరు అని చెప్పి.
హ్మ్. ఆ!
నాకు అది బాగా ఇష్టం ఆ సాంగ్.
అది సాంగ్‌లో చెప్పండి దాన్ని.
ఏ నారాజు కాపురమా అన్నయ్య.
కాదు. మీరు ఎవరి టైం అన్నారు చూడు.
యా
ఆ దాన్ని సాంగ్‌లో అక్కడ ఎట్లా ఉందో ఇట్లా చెప్పండి ఇక్కడ.
అర్థం కాలేదు.
అంటే అక్కడ సాంగులు ఎట్లా వాడతాడు అట్లా చెప్పండి లిరిక్ తోటి.
ఆహా, అట్టంటారా? అంటే నారాజు కాపురమా అన్నయ్య అంటే ఆ సాంగ్ లో ఏందప్ప అంటే ఒక లేని వాళ్ళకు కూడా టైం వస్తుంది, మనం ఎవరిని తక్కువ చేయకూడదు, ఏ కులాలు దెబ్బలాడకండి అని ఒక అర్థంతో ప్రతి బాగా చెప్పాడు అనమాట ఆ సాంగ్.
ఎస్ ఎస్. ఆ సినిమా ఇప్పట్లో అప్పట్లో ఫ్లాప్ అంటున్నారు కదా, అదే ఇప్పట్లో ఈ జనరేషన్ లో రిలీజ్ అయితే ఎట్లుంటది?
యా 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 ఒకటండి, సినిమాలన్నీ నాకు తెలిసినంత వరకు హిట్టే, ఫ్లాప్ అన్న మాట లేదు, పక్కా హిట్టే. కాకపోతే ఏంటంటే ఇంకా మనీ ప్రాసెస్ గా చూస్తున్నారు కాబట్టి మీరు ఫ్లాప్ అలా అంటున్నారు, కానీ ఆయన సినిమాలు ఎప్పుడు హిట్టే sir.
చాలా మంది ఫ్యాన్స్ ని ఈ క్వశ్చన్ వేస్తే ఏమన్నారు తెలుసా?
Yeah
ఇప్పట్లో కావాల్సింది అలాంటి మూవీ పవర్ స్టార్ తోటి.
yeah confirm, yeah confirm చెప్తున్నాను. ఎందుకంటే ఆ సినిమా మళ్ళీ చేసినా కూడా, దాన్ని రీమేక్ చేసినా కూడా సూపర్ హిట్ అవుతుంది. ఎందుకు అంటున్నానంటే అలాంటి సినిమాలే కావాలి ఈ రోజుల్లో. అది
ఇప్పట్లో ప్రతి యువత అట్లే ఉండాలి అని అంటున్నారు.
యా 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 అవునవునవును, నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను వాళ్ళ అబ్బాయితో చేస్తే చూడాలని సార్.
అంటే
అసలు మైండ్ బ్లోయింగ్ తెలుసా, ఒక్కసారి చూడాలని అనమాట ఆ మూవీ అసలు ఎలా ఉంటది, అసలు టికెట్స్ దొరుకుతాయండి సార్, నా తెలియ కడతాను ఇద్దరు కలిసి చేస్తే.
అంటే వాళ్ళ అబ్బాయి హైట్ ఉన్నాడని భయపడి చేయట్లేదా ఏంది?
No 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 sir, no sir, ఒక సింహం సార్, ఒక సింహం కడుపులో సింహం పుడుతుంది ఖచ్చితంగా చెప్తున్నాను.
నాకు తెలియదు అబ్బా,
ఆయన ఎంట్రీ కూడా ఉంటుంది, ఉన్న రోజు దద్దరిల్లిపోతాయి హాల్స్ అంతే.
ఏమన్నా పట్టుకోండి ఆలోచన చేయాలి.
అది
ఓకేనా?
యా
కాకపోతే OG మూవీ అనేది రిలీజ్ అయిందంటే మీరు ఏం చేస్తారు?
నేను పక్కా చెప్తున్నాను, ఫస్ట్ చేసే పని ఏంటంటే ఒక రోజు ముందే వెళ్ళి హాల్ కాడ కూర్చుంటానండి. ఎందుకంటే టికెట్స్ దొరకకపోతే ఎట్టా, అమ్మా పవర్ స్టార్ ఫ్యాన్ సార్ ఇక్కడ టికెట్స్ లేకపోతే ఎట్ట చెప్పండి. కాబట్టి ఒక రోజు ముందే వెళ్ళి అక్కడ దుప్పటి తీసుకెళ్ళి పడుకోండి కావాలంటే. That is fans. Okay
ఆహా, ఓకే అండి, thank you.
yeah nice.
Okay అన్న.
మీ
అంటే లాస్ట్‌లో 'హరిహర వీరమల్లు'కి లాస్ట్‌లో ఆయన డైరెక్షన్ చేశానన్నారు కదా!
Yeah yeah
ఇప్పుడు అది ట్రోల్ అవుతుంది. దాని మీద మీరేం చెప్పదలుచుకున్నారు?
నేను ఒక్కటే చెప్తున్నానండి, అలాంటి ఫేక్ అయి నమ్మబాకు, ఓకేనా?
హ్మ్. హ్మ్.
అలాంటి చిన్న చిన్న అన్ని పుకార్లు అనమాట, ఎవరు ఖాళీగా ఉన్న వాళ్ళు చేస్తుంటారేమో.
హ్మ్.
బట్ ఏంటంటే మా పవర్ స్టార్ గారు ఎట్లా అంటే డైమండ్, ఆయన ఎప్పటికీ ఒక డైమండ్ అంతే, ఓకేనా?
హ్మ్. హ్మ్.
ఒకరు చెప్పినంత మాత్రం డైమండ్ డైమండ్ కాకుండా పోతుందా? No chance. Yeah, diamond is a diamond, okay?
హ్మ్. హ్మ్. అంటే 'జానీ' మూవీలో గూడా ఆ డాన్స్ కొరియోగ్రఫీ చేసింది అతనే గదా! అదే అప్పుడులో అంత హైప్ వచ్చింది దాని మీద.
No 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 no, అవన్నీ తీసుకోబాకండి మైండ్ కి. ఎందుకు అంటున్నానంటే హరిహర వీరమల్లు కూడా సూపర్ గా ఉంది సినిమా తెలుసా, అసలు ఎంత బాగా చేసింది ఆ డాన్సెస్ కానీ ఆ ఫైట్స్ కానీ మైండ్ బ్లోయింగ్
ఆ! ఆ!
క్రికెట్ చూస్తారా బ్రో?
తెలుసా.
క్రికెట్ చూస్తారా? క్రికెట్.
ఓకేనా, thank you.
Okay అన్న.
నైస్.